పి గన్నవరం చెత్త నుండి సంపద తయారీపై పంచాయతీ సిబ్బందికి అవగాహన కల్పించిన ఈవోపీఆర్డీ జి భీమారావు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం పుల్లేటికుర్రు గ్రామంలో పంచాయతీ సిబ్బందికి వర్మీ కంపోస్ట్ తయారీపై మరియు తడి చెత్త, పొడి చెత్త సేకరణపై పంచాయతీ సిబ్బందికి విస్తరణ అధికారి అవగాహన కల్పిస్తూ మంగళవారం చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని పరిశీలించారు. ప్రభుత్వం ఆశయాలను తప్పనిసరిగా నెరవేర్చాలని అన్నారు. గ్రామాన్ని సంపూర్ణ పారిశుద్ధ్య గ్రామంగా తీర్చిదిద్దాలని ఆయన సూచించారు. చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సిబ్బందికి తగిన సూచనలు చేశారు. విస్తరణాధికారి భీమారావు వెంట పంచాయతీ కార్యదర్శి లక్ష్మీపతి, పంచాయతీ సిబ్బంది ఉన్నారు.
చెప్పనా? చెప్తా.
చెప్పండి సార్, మీరు చెప్పండి.
ఇప్పుడు ఈ షెడ్లో మనం వానపాములు పెంచి వర్మీ కంపోస్ట్ తయారు చేసి రైతులకు అందించాలనే సదుద్దేశం. అలాగే అది అమ్మడం ద్వారా మనం కొంత ఈ మనీ ఎర్న్ చేసి దాన్ని మరి ఈ కార్యక్రమాలు ఇంకా అభివృద్ధి చేయడానికి మనం చేయాలని, అలాగే క్లాత్ మిత్రాస్ను మనం చక్కగా ఉపయోగించుకుని మరింత ఎక్కువ ఎరువు అన్ని తొట్టుల్లో కూడా నాడ పిట్స్లో అన్నింటిలోనూ కూడా ఎక్కువగా చేసినట్లయితే మనకు కావాల్సిన చెత్త వస్తుంది. ఎందుకంటే గ్రౌండ్ ఉంది మనకి ఇక్కడ అంబాజీపేట సెంటర్ అంతా కూడా మనకి గ్రౌండ్ ఏరియా, అలాగే హౌస్ హోల్డ్స్ కాబట్టి చెత్త రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి మనం చేసినట్లయితే చాలని తొట్లు కూడా ఉన్నాయి, నాడా పిట్స్ ఉన్నాయి, పిట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా తడి చెత్త పొడి చెత్త వేరు చేసి వేసి మనం 60 రోజుల్లోనూ 45 రోజుల్లోనూ ఇవన్నీ తయారు చేసుకుంటే ప్యాక్ చేసి చక్కగా బ్రాండింగ్ చేసి అమ్మినట్లయితే మరి చాలా మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం ఏదైతే చెత్తకి అల్టిమేట్ షెడ్ అని చెప్పిందో షెడ్ అడ్రస్ ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఇవాళ చెత్త సాగ్రేడ్ విడదీయడం అనేది తెలియాలి. అలాగే షెడ్ యొక్క గొప్పదనం కూడా, షెడ్ అడ్రస్ కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి. అప్పుడు మాత్రమే మనం ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయగలం. అలాగే పూర్తి స్థాయిలో క్లాత్ మిత్రస్ని అపాయింట్ చేసుకోవాలి. వాళ్ళకి చక్కగా మరి దీని ద్వారా మనం అరేంజ్ చేసిన డబ్బులు కొంతవరకు వాటికి ఖర్చు పెట్టడానికి మనం ముందుకు రావాలి. మిగతా ఆ డబ్బు 15 ఫైనాన్స్ ద్వారానో దేని ద్వారానో మనం సర్దుబాటు చేసుకుని ఏది ఈ ఊరంతా శుభ్రంగా ఉండేటట్టు మాత్రం మనం చేసినట్లయితే ప్రజలకు మంచి ఆరోగ్యం ఇచ్చినట్లు అవుద్ది. మంచి ఆరోగ్యం ఇచ్చినట్లయితే మంచి కుటుంబాలు తయారవుతాయి, మంచి ఎడ్యుకేషన్ వస్తుంది. మంచి ఆరోగ్యం, ఎడ్యుకేషన్ ఇవన్నీ కలిస్తే మనం మంచి అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇదే ప్రభుత్వం ఉద్దేశం. మన డిపిఓ గారి ఉద్దేశం అయినా, కలెక్టర్ గారి ఉద్దేశం అయినా, లేకపోతే డిప్యూటీ సీఎం గారి ఉద్దేశం అయినా, చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అయినా. మాజీ పంచాయతీరాజ్ కమిషనర్ రామాంజనేయులు గారు దీనికోసం చాలా కృషి చేయడం, చెట్లని అభివృద్ధి చేయాలనేది. కాబట్టి మనం చేసినట్టయితే ఇది బాగా సక్సెస్ అవ్వాలని, అలాగే సుధాకర్ గారు చాలా దీనికోసం ప్రాణపడతాడని మీ అందరికి తెలిసిన విషయమే కదా. కాబట్టి మనం వాళ్ళ ఆశయాలు మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లో ఏదో మనం మన ఊరు శుభ్రం చేసుకుంటున్నాం, వారి ఆశయాలు కూడా ముందుకు తీసుకెళ్ళినట్టయితే మొత్తం రాష్ట్రం అంతా ఆ రకంగా తయారైతే. అలాగే ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా మనం సమాధానం చెప్పాలి, సరైన సమాధానం చెప్పాలి, సేకరణ చేస్తున్నాడు చెప్పాలి. అది తడి చెత్త పొడి చెత్త మనం విడదీసి తీసుకోవాలి, రోజు కలెక్షన్ చేయాలి. అంటే టైం వేసుకుని ఒక షెడ్యూల్ వేసుకుని షెడ్యూల్ ప్రకారం కలెక్ట్ చేయాలి. ఇవన్నీ చేసినట్టయితే బాగుంటుందనే ఉద్దేశంతో మీ అందరికీ విషయం తెలియజేస్తాం. మరి ముందు మరి.